చక్కన
బ్రహ్మదేవుడటులను బబర నిన్ను పుట్టించే బ్రహ్మదేవుడటులను
బ్రహ్మదేవుడెటులను.
ఓ బబర నిన్ను పుట్టించే బ్రహ్మదేవుడటులను.
బ్రహ్మదేవుడెటులను.
ఏమ్మాయి
బ్రహ్మదేవుడెటులను.
రా నా చింతకు రమ్మని ఇరుగురైన
ఆహా. ఆ.
ఆ
సంగు పక్కీరు
అవను.
అవను
హాయిగానే కాపురం చేసుకుంటూ
ఆహా.
అవను
మక్కా మైసీదు
ఆ
ఆ.
మైరసాలిలో పట్ట
ఆ
ఆహా.
ఒక్క నెల రెండు నెలలాయ మూడు నెలలాయ
అవను.
అవను ఆ
సంగుడు అనే కళ్యాణం ఆడి
ఆహా.
ఊరూరు తిరుక్కుంటూ భిక్షాటన చేసుకుని వస్తే
ఆ.
ఆహం ఆ
పూటకు పుట్టెడు జొన్న రొట్టెలు,
ఆ.
అవను
పూటకు పుట్టెడు జొన్న రొట్టెలు,
ఆ.
ఆ
పందు పెప్పల్ల పసుపు ఒక పప్పు
ఆ
ఆ.
అయినా సంతం ఒక ఎర్ర దున్నపోతూ
ఆ. ఆ.
ఆ
అవన్నీ కోసుకొని దాన్ని కోసుకొని
ఆ.
ఆ
ఈ రొట్టెలు మనిగా నంచుకొని తిని తాటికాయంత నెలమందు తిని
ఆ. ఆ. ఆ.
ఆ
మూడు పుట్ల గంజాయి
ఆ.
ఆ అహం
ఆ సొంగుల పోసి
అవను.
గుడుగుడు గుడని తాగి మూడు బుక్కలు మింగి ఒక్క బుక్క వదిలితే
ఆ
ఆహా.
ఆ మక్క మసీదులో ఉన్న
ఆ.
ఆ
సూర్యులకెళ్ళ కిచకిచ కిచలాడుకుంటూ రెండు ఎగిరి కింద పడ్డాయట.
అవను
ఆహా.
సంగు ఏ సంగు,
ఆ.
ఆ
ఆ.
ఆ ఎలకల చూడెట్లున్నాయి,
ఆ, సూర్యాలకలు ఏ మంచిగానే ఉన్నాయి.
ఎంతున్నాయి,
ఎట్లున్నాయి?
పొగకు కింద పడ్డాయి.
పడ్డాయి.
అబ్బా ఆ ఎలకలకి ఎంత బుద్ధిగా జోడు కుదిరిందే, నీకు నాకు కుదిరిందా జోడు?
ఆ, కుదిరింది.
ఆ
కుదరలేదా? కుదరలేదా?
సంగు
ఓ.
ఆ
అదిగో గంగరేగి చెట్టు మీద
ఆ. ఆహా.
అవను
గండవేరి పక్షులు
ఆ.
ఆ
పొగ వాసనకైనా మూర్చపోయినావి.
ఆ.
ఆ
అదిగో చూడా వీడికి ఎంత బుద్ధిగా జోడు కుదిరాది.
ఆ, కుదిరింది కుదిరింది.
నీకు నాకు జోడెక్కడిది కుదిరాదా?
ఆ ఆ
ఓసి ముండ కొడుక.
పక్షులకు కుదిరిన జోడు నీకు నాకు కుదిరపావే,
ఆ
ఆ.
ఎలకలకు కుదిరిన జోడు నీకు నాకు కుదిరపాయే.
ఆ. ఆ.
సంగు ఓ సంగమ్మ సంగమ్మ నీకు నాకు జోడు కుదురాలే సంగమ్మ.
ఆ. ఆ. హవను.
నీకు నాకు తోడు కుదరాలే సంగమ్మ,
ఇద్దరు గుమ్మి దొడ్డుగా ఉన్నావే,
ఇద్దరి సాగు మీదొడ్డుగా ఉన్నావే
ఇద్దరు గుమ్మి దొడ్డు అరవై ముళ్ళ సూరయిత్తను కట్టుకొంగు చాలనంటావే సంగమ్మ.
సంగమ్మ, కట్టుకొంగు సాలాలంటావే సంగమ్మ,
ముప్పై ముళ్ళ దాకిన తెస్తే సరికప్పుకు చాలనంటావే సంగమ్మ.
సరికప్పు సాలాలంటావే సంగమ్మ,
ఆ ఇద్దరు గుమ్మి దొడ్డురా సంగమ్మ.
ఇద్దరి సాగు మీదొడ్డుగా
ఏ సంగు, అరవై మూళ్ళ చీర తెస్తే కటుకొంగుకి సాలనంటావు, ముప్పై మూళ్ళ రవక తెస్తే సన్నికప్పుకి సాలనంటావు.
ఆ, వామ్మో. ఆ, ఆ, ఆ,
ఆహం
సంగు, నీకు నాకు ఈడు కుదరలే, నీకు నాకు జోడు కుదరలేదే బాల.
ఆ.
అవనా.
ఆ రోజు నీకు కనవాని లేదా రమ్ముండ కొడుక?
ఆ
నాన్న మమ్మల్ని అంత ఆగం చేసినావు నువ్వు.
ఆ
గురిగిరింపు అని ఆ గురిగిరిండకుంటే నన్ను వాడుకొచ్చి ఇప్పుడు ఈడు కుదరలేదు జోడు కుదరలేదు అంటావు.
ఆ
చూడు,
నల్ల ముఖం ముండ కొడుక.
ఆ
ఎలకలు చూడు, పక్షులు చూడు,
ఎలుకల ఎలుకలు పచ్చలు ఉంటే నీకు తెలియదు ఆ
ఆ
ఆ గొర్రెంకలకి ఎలా కుదిరాదు జోడు,
రోజు గంత దొడ్డు.
ఆ
రామశిలకలకి ఎలా కుదిరాదు జోడు, నీకు నాకు కుదరలే,
ఆ,
ఆ
అవ్వు నువ్వు నాకంటే
జోడు కుదరలేదే సంగోది.
అవను
అందకత్తది, నీకెక్కడ దొరుకుతుంది రమ్ముండ కొడుక.
నేనిక్కడ ఉండలేనని
ఆ,
ఆహం
నన్ను కోరి వనియ కళ్యాణం ఆడి
ఆ,
ఆ
మత్తులో ఉండి మాట్లాడతావా?
ఆ, ఇక నేను పోతున్నా నా
అవను
పరే పకీరా పకీరా అని చింతన ఉండాని వద్దనుండాని పాడగంటిన ఓనగల దగ్గర వెళ్ళినాదట.
తల్లిగారింటికి. ఆ, ఆహా,
అవను
ఆహా, ఆ,
నల్లగట్టు నాగలపురము విడి ఆ ఓనగల్లు పట్టము తల్లిగారింటికి వెళ్ళిపోయినది.
అవను
ఆహా,
మత్తులో ఉన్న మాయల పక్కీరు
ఆ
అవను,
హాయిగా నేను నిద్రించాడు.
అవును
ఆహా,
సంగు సంగు ఉన్నావా?
ఆహా,
ఎటువయ్యాది? సంగు ఎటుపోయింది? ఇక్కడ లేదే.
ఆ
ఆ,
ఎటువైందని ఎడమ కంటి కాటిగది చివరిగా రచయితల అంజలమేచి చూసినాడయ్య మంత్రక్షేత్రములతోటి
ఆహా,
అవనా
తల్లిగారింటికి అలిగిపోయింది.
ఆ
ఆ,
తల్లిగారింటికి పోయినవా?
ఆ
అవను,
మరి ఈవేనైనా
ఆ,
ఏమన్నాను నేను?
ఆ,
ఆ
ఈ అమ్మాయితో నీకు నాకు ఈడు కుదరలే సంగు,
ఆ,
ఆ
ఆ,
నీకు దగ్గ అందమైన సమితిని పటకచ్చి
ఆ
ఆ,
మీకిద్దరికి లడాయి పెట్టిస్తానని తాగిన మత్తులు అంటేని.
అవను,
అవను
నిజమే.
ఆ,
ఆ
మరి ఈ సంగుని మిత్ర అమ్మాయి ఏ చోట ఉన్నది
ఆ
అవను, ఆ,
అని ఎడమ కంటి కాటిగా తీసి
ఆ,
అవను ఆహం
అంజనేమించి చూస్తున్నాడట
అవను,
మైల పక్కీరువాడు.
ఆ,
ఆ
సంగుడు పెళ్లి చేసుకొని నీకు నాకు ఈడు కుదరలే సంగమ్మని
ఆ,
ఆ
ఆ,
ఆ సంగమ్మని వనిగా ఓనిగల్లు పట్టములో
ఆ,
ఆ
వద్దిరా వద్దిరాజులు లేరు కదా,
ఆ
ఆహా,
ఓనిగల్లు పట్టములో గాండ్ల వాళ్ళ వద్దకు వెళ్ళి తల్లిగారింటికాడ సంగమ ఉన్నది,
ఆహా,
ఆ
ఆ,
మక్కా మైరశాలలో పకీరున్నాడు.
ఆ
ఆ,
సంగుతోడు ఏమన్నాడు? నీ మీదకి సమితిని తెప్పిస్తా,
ఆ
అవను,
నీకిద్దరికి లడాయి పెట్టిస్తానన్నాడు.
ఆహా,
సంగు కథ, పక్కీరు కథ,
ఆ,
అవును
ఆ మక్కా మసీదులో పక్కీరు కథ,
ఆ,
ఆహం
ఓనగల్లు పట్టములో తల్లిగారింటి కాడ గాలి సంగమ కథ ఆ విధముగా ఉన్నదట.
ఆ, ఆహా,
ఆహం
పానగల్లు నగరము లోపలైన పానగంటి నగరము లోపల ఏడుగురు వద్దిరాజులైన రా రా రాజము ఏలుతున్నారయ్యా.
అవన
అవనా
పానగంటి నగరము లోపల ఏడుగురు వద్దిరాజులు రాజము ఎప్పుడు వెళుతున్నారు?
ఆహం
మరి అమ్మవారు బాలనాగమ్మ
ఆహం
అవన
ఏడు ఆరుగురు అక్కలు ఏడుగురు అక్క చెల్లెళ్ళైన
ఆ ఆ
ఆహా
వద్దిరాజుల పెళ్లి చేసుకొని కొన్ని నాళ్ళవుతున్నది.
ఆహం
ఆహా
మరి కొన్ని ఏళ్ళు గడిచిపోతున్నవి.
ఆ
వంశానికి కొడుకు లేకపాయం, గోత్రానికి బిడ్డ లేకపాయం.
ఆహా అవను
పొద్దున విధము లేచి బాలనాగమ్మ పడపుల తానమాడి బాపున విధము లేచి మల్లెపూల తనమాడి బడగమడదట్ట చీరగట్టి గుర్యమలడ ఒక తొడిగి
అవనా
సోడుగుడు చెడు బియ్యము అనగా రూపాపుల దక్షలు చేత పట్టుకొని శంభుతో ఉతకాలు.
ఆహం ఆహం
అక్కలారా మన వర్రగంటి శంభుని మన గుడి వద్దకు వెళ్ళిపోవి వరము బట్టి వరమందున కొడుకుల గందాము రండి అక్కలారా అని ఆరు రెక్కల ఇంట పెట్టుకుని నాగమ్మ
ఆహం అవనా
బాల నాగమ్మ విగ బయలుదేరింది.
శివరామ తందన రాజవందనాలో తందనాన
నాగమ్మ వాడాలేల మేడలు దాటినాది నాగమ్మ.
దైవరామ తందన రాజవందనాలో తందనాన
శంభునొక్క గుడి వద్దకేలా చేరినాదా.
దైవరామ తందన రాజవందనాలో తందనాన
శంభునొక్క గుడి సందకేమి చేరినాదా.
తందన రాజవందనాలో తందనాన.
వద్దిరాజు ఏమన్నాడు?
ఆ
అవను
బాలనాగమ్మ, అడి పందులు తాగి సాయి శివుని గుడిలో
ఆ
ఆహా
ఆహం ఆ ఆ
తుమ్మేదల గూలు పెట్టినవి. మరి మనగా ఆ శివులింగం బుర్రబడ్డది,
అవను
అవను
గుడిలో దేవుడున్నాడనుకుంటున్నావా
ఆ
ఆహా
అని అనగానే అది ఎట్లా ఉన్న మంచిగా శుభ్రం చేసి వరం పడతాను, దేవుడు సంతానమిస్తే ఇంటికి తిరిగి వస్తున్నాడు.
ఆ ఆహం
ఆహా
ఆరుగురు ఒక్కల తీసుకొని అందమైన బాలనాగమ్మ వరగంటి శివుని గుడి వద్దకు ఎప్పుడు వచ్చినాదో,
అవనా
ఓ తండ్రి, ఏడు జాళ్ళ భూమి ఎలకి భూమి పైన వాకు పెట్టి ఆకుల మీద పోకలు పెట్టి పోకల కింద సూదులు నాటి సూదుల పైన శిరస్సు మోపి
ఆ
ఆహా
శ్రీపాదాలు వన్నీ పైకి లేపినాదట.
అవనా
ఆరుగురు అక్కలేమి చేసిండ్రు?
ఆ
సెల్లె సూదుల మీద శిర మోపినది.
ఆ
ఆ సెల్లె పట్టట్టు మనం తపస్సు పడితే ఏ మనం బ్రతుకుతామా?
ఆ
అవను
లేదు.
బ్రతకమనే సూర్యనాగు చంద్రనాగు పౌడనాగు పద్మనాగమ్మ వాళ్ళ కట్టుకొంగులు అనగా తీసుకొని చుట్టబట్టలు చేసి
ఆహా ఆ
ఆ
ఆ కింద పెట్టి ఆ చుట్టబట్టల మీద శిరసు మోపి శ్రీపాదాల పైకి లేపిరట.
అవును
ఆహా
కాళ్ళు గుంజినంత సేపున ఆ నిరదన్నారు గోడ కాళ్ళు కాళ్ళు గుంజినాక దిగ్గు దిగ్గు లేచి సెల్లే దావని పొరాన్లే దావని పొరాన్ లేకున్నా మంచితేనని ఆరుగురు ఒక్కలు అనగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఆ ఆ ఆ ఆహం ఆహం
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా,
మహాదేవ శంభో శంకరా నిన్నే నమ్మినానయ్యా.
నిన్నే నమ్మినానయ్యా, నన్ను బ్రోగవేమయ్యా.
నిన్నే నమ్మి
ఓ శంకర
నిన్నే నమ్మినానయ్యా.
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
మహాదేవ శంభో శంకరా నిన్నే నమ్మినానయ్యా.
ఏడు కొండల పైన వెలసి నిలిచిన దేవా,
ఏడు కొండల పైన వెలసి నిలిచిన దేవా.
వెలసి నిలిచిన దేవ.
వా ఏడు కొండల పై.